ఈ వీడియోలో ఆరోగ్యానికి అవసరమైనటువంటి ఆహార పదార్థం గురించి తెలుసుకుందాం. మన ఆరోగ్యానికి మేలు చేకూర్చే పోషక విలువలుండే, పోషక పదార్థాలుండే, కొవ్వు పదార్థాలుండే, ఖనిజాలు ఎక్కువగా ఉండే, ఫైబర్ ఎక్కువగా ఉండే, జీర్ణ సమస్యలను తగ్గించే ఒక మంచి ఆహార పదార్థం గురించి తెలుసుకుందాం. మనం ఆహారంలో అనేక రకమైనటువంటి కూరగాయలు తీసుకుంటాం. అలాగే గుమ్మడికాయ కూడా ఒకటే. గుమ్మడి గింజల యొక్క ప్రయోజనాలు మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. గుమ్మడి గింజల్లో అవసరమైన పోషకాలు, ఖనిజాలు, మంచి కొవ్వు పదార్థాలు ఉంటాయి. అలాగే ఇందులో ఉండే ఫైబర్ జీర్ణ సమస్యల నుంచి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. గుమ్మడి గింజల్లో mono unsaturated, poly unsaturated కొవ్వులు ఉండటం వల్ల శరీరంలో కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుంది. అలాగే గుండె జబ్బుల ముప్పు నుంచి తగ్గించవచ్చునని వైద్యులు చెబుతున్నారు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు ఉండటం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. గుమ్మడి గింజల్లో ఇటువంటి పోషక పదార్థాలు ఉంటాయి కాబట్టి తీసుకోవడం వల్ల చాలా ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. మన రుద్రాక్షి ఛానల్, మన Rudrakshi Telugu YouTube channel, Facebook channel, Twitter channel, X, Instagram channel channel వేదికగా వీక్షిస్తున్నటువంటి, అలాగే WhatsApp Rudrakshi Telugu public channel వీక్షిస్తున్నటువంటి, ఫాలో అవుతున్నటువంటి వీక్షకులకు ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. WhatsApp, Twitter, Facebook, Instagram channels, social media ఛానల్స్ని follow అవ్వండి. దయచేసి మన ఛానల్ని అందరూ ఆదరించండి, మన ఛానల్ వీక్షించండి. Thank you for all. ధన్యవాదములు.